నమస్తే అండి, welcome to prime time debate.
నమస్తే.
అందరికీ ఎందుకు వాకౌట్ ఎందుకు చేస్తున్నారు సభలో ఉండి కొట్లాడాల్సినటువంటి టైంలో?
సభలో ఉండి కొట్లాడి అడిగే విషయాలు కూడా చూడాలి కదండి. ఇప్పుడు మేము అడుగుతున్న విషయాలు ఏంటంటే న్యాయబద్ధమైనవి. రైతులను ఎందుకు ఏదైతే సంఖ్యలు వేసుకొని తీసుకెళ్తారు వాళ్ళను బేషరతుగా విడుదల చేయాలని హరీష్ రావు అన్నారు, దానికి సమాధానం లేదు. దాంతోపాటు ఏదైతే విద్యార్థుల విషయంలో కూడా వీళ్ళు చేస్తున్న నిరంకుశ వైఖరి, అదేవిధంగా వీళ్ళు వ్యవహరిస్తున్న తీరు వీరు అడిగారు, దాన్ని కూడా వీళ్ళు సమాధానం లేదు. మొత్తం సభను తప్పుదోవ పట్టించి రాష్ట్ర ప్రజల ముందు అదేవిధంగా దేశం ముందు ఏదైతే మన రాష్ట్రాన్ని ఇజ్జత్ తీయడం తప్ప ఇంకా వేరే పని పెట్టుకోలేదు వీళ్ళు. ఎందుకంటే ఇమేజ్ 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 ఎస్
బట్ ఆర్థికంగా మీరు చేసినటువంటి నష్టం నుంచి ఇప్పుడు ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ కొంత ఆర్థిక పరిస్థితిని సెట్ చేస్తోంది ప్రభుత్వం. వాళ్ళు మాట్లాడుతున్నారు రైతులకు ఇవ్వాల్సినవి కానీ ఈవెన్ సర్పంచ్లకు ఇవ్వాల్సినటువంటి విషయంలో కూడా గతంలో మీరు ఒక పెన్ సంతకంతో పెన్ స్ట్రోక్తో పోయేటువంటి నిధులు ఇన్నేళ్ళు మీరు కాలయాపన చేశారు.
లేదండి, చెప్తాను.
చాలామంది సర్పంచులు ఉప సర్పంచులు ఆస్తులు అమ్ముకొని ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి గత కాలంలో ఉంది. ఈసారి మేము ఇవ్వలేదని ఒప్పుకుంటున్నాం, బట్ కొంత ఆర్థిక పరిస్థితి బాగాలేదు, బట్ ఇస్తా ఉంటున్నాం. సో సమాధానం చెప్పినప్పుడు మీరు వాకౌట్ చేసి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏంటి?
అప్పుల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది శుద్ధ తప్పని దాదాపు ఆర్బీఐ చెప్పింది. ఎందుకంటే ఆర్బీఐ ఏదైతే ఇటీవల విడుదల చేసిన హ్యాండ్బుక్ కూడా మీరు చూడొచ్చు. ఎందుకంటే అదేవిధంగా మీరు గతంలో ఒక 1 వీక్ ముందే 2 వీక్స్ ముందు వరంగల్ సభలో గౌరవ రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ రాష్ట్రానికి వస్తున్న ఆదాయం కూడా వివరించడం జరిగింది. ప్రతి నెల 18,500 కోట్లు వస్తున్న ఆదాయము, దానిలో జీతాలు పోతున్నాయి, కట్టే అప్పు పోతుంది, పోగా 5,500 కోట్లు ఏదో మిగులుతున్నాయి అని చెప్పిండు. కానీ అందులో కొంచెం సవరణ చేసి, ఎందుకంటే నిజానిజాలు ఏదైతే ప్రజలకు తెలవాలి. ఎందుకంటే 18,500 కోట్లు వస్తే మొత్తం సంవత్సరానికి ఎంత వస్తుందంటే 2,22,000 కోట్లు వస్తుంది ఏది ఆదాయం. దాంతోపాటు వీళ్ళు చేసిన 90,000 కోట్లు, ఈ మొత్తం కలిపితే 3 లక్షల కోట్లు ఏదైతే రాష్ట్రానికి ఆదాయం వస్తుందో అప్పులు అదేవిధంగా ఆస్తులు కలిపితే. నేనేమంటుంటా అంటే ఇప్పుడు ఇది మొత్తం మిస్ఫైర్ చేసి ఇప్పుడు వీళ్ళ ఇది మామూలుగా కట్టే అప్పులు కూడా తప్పు చూపెట్టారు. 22,000 కోట్లు కట్టి ప్రతి నెలకు 6,500 కోట్లే కడుతున్నామని చెప్తున్నారు. ఎందుకంటే అన్ని మొత్తం క్లియర్గా చెప్తున్నాం. ఎందుకంటే ప్రతి లెక్క కూడా దానికో లెక్క ఉన్నది, దానికో పత్రం ఉన్నది. కానీ ఇష్టం వచ్చినట్టు రాష్ట్రం మొత్తం అప్పుల ఊబిలో ఉన్నది, అప్పుల ఊబిలో ఉన్నది. మరి ఆదాయం వస్తున్నది ఈయన చెప్తాడు, అప్పుల ఊబి ఈయన చెప్తాడు. ఇలా కాదు కదా. ప్రజలకు ఏదైతే ఒక మంచి మెసేజ్ చేయాలనుకుంటే ఈ మెసేజ్ చేయాలి. నీకు ఏదైతే 6 గ్యారంటీలు వచ్చినావో 6 గ్యారంటీలు కాస్త ఇప్పుడు ఆత్మహత్యల తెలంగాణ, అదేవిధంగా హత్యల తెలంగాణ అయింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో 356 మంది రైతులు చనిపోయినారు, అదేవిధంగా 54 మంది గురుకుల విద్యార్థులు చనిపోయినారు, అదేవిధంగా 93 మంది ఆటో డ్రైవర్లు చనిపోయినారు, అదేవిధంగా 28 మంది నేతన్నలు చనిపోయినారు. అలాంటి ప్రభుత్వం ఇప్పుడు తయారైంది. నువ్వు ఎందుకు వచ్చినావు, ఏం చేస్తున్నావు, ఎవరి కోసం వచ్చినావు అన్నది గాలి కొదిలి టైంపాస్ ముచ్చట్లు ముందు పెట్టుకొని మీడియా మేనేజ్మెంట్ చేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం దోపిడీ వ్యవస్థ నడుస్తున్నది. ఇప్పుడు సచివాలయంలో కూడా 20% 10% ఇస్తే మొత్తం కంప్లీట్గా పనులు అవుతున్నాయి. బడా కాంట్రాక్ట్లకు ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు పర్సంటేజ్ ఇస్తారు కాబట్టి. ఎందుకంటే సర్పంచ్లకు ఇయ్యరు. సర్పంచ్లకు ఎందుకు ఇయ్యరు అంటే సర్పంచ్లు పర్సంటేజ్ ఇయ్యరు కాబట్టి.
ఎంత ఉన్నదండి బడా కాంట్రాక్టర్ వీళ్ళు ఇచ్చింది 12,000 కోట్లు ఇచ్చిళ్ళు. అందులో ఓన్లీ 600 కోట్లు ఇవ్వనీకి వీళ్ళకి చేయి వస్తలేదు. ఇప్పుడు ఏదైతే ఒక ప్రభుత్వం పెద్దగా ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది, విద్యార్థులను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది, అదేవిధంగా ఏదైతే సర్పంచ్లు కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. సరే, మాది అప్పుడు కొన్ని పెండింగ్ కావచ్చు. ఇప్పుడు గత ప్రభుత్వం పెండింగ్ ఉన్నాయి కూడా మేము క్లియర్ కూడా చేసినాం కదా, ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా చేయాల్సిందే. గత ప్రభుత్వం దాదాపు 60 ఏళ్ళ దోపిడీ.
బట్
ఒక నిమిషం శ్రీకాంత్ గారు,
గతంలో మీరు చేసిన దానికి ఉన్న ప్రతిఫలమే ఈరోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. సో ప్రభుత్వం ఉద్యోగాల కల్పన విషయంలో అఫ్కోర్స్ నోటిఫికేషన్లు మీరైనా కానీ మీ హయాంలో 10 ఏళ్లలో లేనిది వీళ్ళు ప్రభుత్వంలోకి రాగానే 10 నెలల్లో రిక్రూట్మెంట్లు మాత్రం క్లియర్గా చేసుకుంటూ
గతంలో మేము చేసిన వాటికి ఈ స్థితిలో ఉన్నామంటే నేను కొంచెం విభేదిస్తా.
వెళ్తున్నారు. రైతుల విషయంలో కూడా మీరు ఇందాక అన్నారు, ముఖ్యమంత్రి వరంగల్ సభలో బడ్జెట్ మొత్తం చెప్పారు, ఎంత ఆదాయం వస్తుంది ఎంత నష్టం ఉందని, అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా.
ఎస్, నష్టం లేదు, నష్టం లేదు, లాభం ఉన్నదని చెప్పిండు. 5,500 కోట్లు మిగులుతానే అని చెప్పిండు.
అంటే జరిగిన నష్టాన్నే
నేను చెప్తా, అది కూడా అబద్ధాలు చెప్పిండు అని చెప్తున్నా.
పూడుస్తున్నాం, ఆర్థికంగా మేము అడ్జస్ట్ చేసుకుంటూ ముందుకు పోతున్నాం అని చెప్తున్నారు.
6,500 కోట్లు ఏమైతే ఈయన కడుతున్నా అన్నాడో 6,500 కోట్లు కాదు, ఈయన కడుతున్న ఎంత అన్నది కూడా కంప్లీట్గా ఇక్కడ లెక్కలతో సహా ఉన్నది. ఇప్పుడు ఇది 22,408 కడుతున్నాడు. ఇంత మొత్తం కట్టిందే ఇంత, మొత్తం అన్ని నెలలకు కలిపి నువ్వు ఒక ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ కట్టింది ఇంత, కానీ నువ్వు చెప్పేదంతా 78,000 కోట్లు చెప్తున్నావు. 78,000 కోట్లు ఎక్కడ, 22,408 ఎక్కడ?
సో ఇది అంటే ఏ అథెంటికేషన్ ఏంటి?
ఇది ఆర్బీఐ ఇచ్చింది, ఇది RBI ఇచ్చింది, ఎవరు నేను ఇచ్చింది కాదు, ఎవరు తీసుకొచ్చింది కాదు.
Okay okay.
అవసరమైతే ఈ పేపర్లు మీకు ఇస్తా. ఇలాంటి అబద్ధాల ప్రకటనలు అబద్ధాలు చెప్పుకుంటూ ప్రభుత్వం నడిపితే కాదు కదా. ఇప్పుడు ఏదన్నా ఉంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థుల విషయంలో చూసుకుందాం. నువ్వు ఏదైతే పరీక్ష వాయిదా వేయమంటే కూడా తీసుకొచ్చి కొట్టిన ప్రభుత్వం ఇది. అదేవిధంగా పోలీసు వాళ్ళను పోలీసు వాళ్ళతో కొట్టించిన ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే రైతులను బేడీలు వేసుకొని తీసుకో ప్రభుత్వం. ఎందుకు చేసుకుంటున్నారు సంబరాలు వీటికా? మీరు ప్రభుత్వం వచ్చిన ఏదైతే రాజకీయంగా ఒక పార్టీ అధికారంలో వస్తే సంబరాలు చేసుకోవద్దు.
సో ఇది ప్రతిపక్షంలోకి వచ్చేసరికి కొంత రియలైజేషన్ బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తోంది తప్ప గతంలో మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రైతులకు బేడీలు వేసినటువంటి చరిత్ర ఉంది.
నేనేమంటున్నా, ఒక రాజకీయంగా ఒక పార్టీ
ఆ చరిత్రని ఈరోజు మాట్లాడుతున్నారు.
మేము సస్పెండ్ చేసినాం ఖమ్మంలో, మీరు చెక్ చేసుకోండి. వెంటనే సస్పెండ్ చేసినాం, మీరు అవసరమైతే క్రాస్ చెక్ చేసుకోండి. మేము అంత ఇట్లా
సో వాళ్ళు కూడా అధికారుల మీద నివేదిక ఏమని అన్నారు కదా, అధికారుల అత్యుత్సాహం నివేదిక ఏంటని
ఆల్రెడీ సూపరింటెండెంట్, జైలు సూపరింటెండెంట్ సస్పెండ్ చేశారు.
ఓకే అండి, ఓకే ఓకే అండి, పక్షపాతం లేదు పోలీసు వాళ్ళ దగ్గర, మంచిగా సవ్యంగా చేస్తున్నారు.
ఇమీడియట్ గా ముఖ్యమంత్రి రెస్పాండ్ అయ్యారు కదా.
మరి ఏందండి ఈ కొండారెడ్డి పెళ్ళి ఎందుకు మరి అరెస్ట్ చేయలేదు? రేవంత్ రెడ్డి బ్రదర్స్ ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అచ్చా, సర్పంచ్, మాజీ సర్పంచ్.
సర్పంచ్, మాజీ సర్పంచ్ సూసైడ్ నోటు నువ్వు చేయబట్టే మీ అన్నదమ్ములు చేయబట్టే చచ్చిపోతానా, మీ దీనికి కారణం అని చెప్తే మరి ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఓకే
అంటే పక్షపాతం. ఇప్పుడు అల్లు అర్జున్కున్న నీకు సోయి అత్యుత్సాహం ఈ విషయంలో ఎందుకు లేదు? అంటే ఈ మరణం మరణం కాదా? ఒక మాజీ సర్పంచ్ ప్రజాప్రతినిధినే, ప్రజాప్రతినిధి ఒక గ్రామానికి సేవ అందించినోడు.
రైట్, మాట్లాడదాం. మరి ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత.